అర్హులైన రైతులకు రుణమాఫీ జరగకపోతే నోడల్ ఆఫీసుకు దరఖాస్తు చేసుకోవచ్చని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి తెలిపారు. కేటీఆర్కు రాజకీయ పరిజ్ఞానం, అనుభవం లేక ప్రజల్ని రెచ్చగొట్టి మాట్లాడుతున్నారని ఆయన ఆరోపించారు. హరీష్ రావు, కేటీఆర్లు రైతులను ఏమి చేయాలనుకుంటున్నారని కోదండరెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ వ్యవసాయం, రైతులకు ప్రాముఖ్యతను ఇచ్చిందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం 3 విడతలో 2 లక్షల రుణమాఫీ చేశామని, ఇంకా రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతోందన్నారు. 2 లక్షల పైన ఉన్న రైతులకు కూడా మాఫీ చేస్తామని కోదండరెడ్డి స్పష్టం చేశారు.
అయిపోలే రుణమాఫీ మొన్న ఖమ్మంతో అయిపోలే, ఇంకా ఒక అడుగు ముందుకేసి ఎన్నడు కూడా 2 లక్షల పైన మీరు ఆనాడు అంకె పెట్టుకున్నారు. అంకె దాటితే ఒక రూపాయి అప్పు తీసుకున్నా కూడా మీరు పైసా ఇవ్వలే. కానీ మేము అట్లా కాదు, 2 లక్షల అన్నం వాళ్ళు కూడా రైతులే, అవసరాన్ని తీసుకో ఉండొచ్చు కాబట్టి అది కూడా కార్యక్రమం జరుగుతా ఉంది. అయ్యా, నేను మిమ్మల్ని ఇంకొక మాట అడుగుతున్నా, కేటీఆర్ గారు, మీరు ఆ రోజు సకాలంలో అప్పులు మాఫీ చేయకపోవడం వల్ల, అంచెల వారీగా చేయడం వల్ల, ఆలస్యం జరగడం వల్ల రైతాంగం అంతా కూడా పెట్టుబడి గురించి అప్పుల పాలు, ప్రైవేట్ అప్పులు తెచ్చుకున్నారు. మా దగ్గర లెక్కలున్నాయి. ప్రైవేటు అప్పులు తెచ్చుకున్న వాళ్ళు అప్పులు కట్టలేక అవమానానికి గురై ఎంతో మంది రైతాంగం ఆత్మహత్యలు చేసుకున్నారు.